హలో అందరికీ, welcome back to Shiba Veeran official. So friends, మేము చాలా రోజుల నుంచి అయితే ఒక ప్లేస్కి వెళ్తే వెళ్దామంటే అనుకుంటున్నాం. సో మేము మస్తు రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు అనుకోవడమే కానీ ఎప్పుడు అయితే కుదరలేదు. సో ఫైనల్గా ఈరోజు అయితే వెళ్ళాలని గట్టిగా ఫిక్స్ అయిపోయినాం. సో ఆ దేవుడు కూడా మమ్మల్ని రమ్మన్నట్టున్నాడు, అందుకే ఈరోజు అయితే మాకు కుదిరిందనమాట. ఇలాగా మేమైతే బయలుదేరి స్టార్ట్ అయితే అయిపోయాము. సో ఇక్కడ మనకు గుడి అనగానే మనకు ఇక్కడ టెంకాయ, పువ్వులు, అగరబత్తీలు అయితే కావాలి కదా ఫ్రెండ్స్. సో దానికోసం ఇక్కడ మేము ఈ అవ్వ దగ్గర అయితే టెంకాయ అయితే తీసుకున్నాము, అలాగే పువ్వులు అయితే తీసుకున్నాము. తీసుకున్న మా ఆవిడ అయితే పెట్టుకుంది. సో ఇదనమాట టెంపుల్గా. అయితే మేము ఎక్కడికని చెప్పినాము కదా, ఈ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ ఈ సరౌండింగ్లో చాలా ఫేమస్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది, చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇది కొన్ని రాజులు అప్పట్లో రాజులు కట్టించిన టెంపుల్ ఇది. దగ్గర దగ్గర పది లేదా ఇరవై ఎకరాల లోపు ఉంటుంది ఇక్కడ అమ్మవారు అయితే. ఈ టెంపుల్ మాకెందుకు స్పెషల్ అంటే, మేము ఇక్కడనే మా పిల్ల అయితే బయటకు వచ్చినప్పుడు మేము ఇక్కడనే పెళ్లి చేసుకున్నాం. సో అందుకే మాకు ఈ టెంపుల్ చాలా స్పెషల్ అన్నమాట. అందుకోసం మేము సంవత్సరం నుంచి అయితే అనుకుంటున్నాం మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ ఎప్పుడూ అయితే కుదరలేదు. సో ఫైనల్గా ఈరోజు అయితే అమ్మవారే పిలిచిందో లేకపోతే మాకే సెట్ అయిపోయిందో కానీ ఫైనల్గా ఈరోజు అయితే అలాగ మాకైతే కలిసి అయితే వచ్చింది. సో మేము అలాగా టెంపుల్కి అయితే విజిట్ చేసాము. ఈ టెంపుల్ అయితే ఎంత పెద్దగా ఉంటుందంటే ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ ఫస్ట్ తెలియక వచ్చినప్పుడు ఇదేంద్ర ఎంత పెద్దగా ఉంది అనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం అప్పట్లో కట్టించిన రాజులు కట్టించిన గుడి మొత్తం మీ కండ్ల ముందర కనిపిస్తుంది. ఎత్తు ఎత్తు గోడలు, పెద్ద పెద్ద శిల్పాలు, అంత పెద్దగా ఉంటుంది ఇక్కడ అమ్మవారు అయితే. సో మేము ఫైనల్గా అయితే ఈరోజు అయితే మళ్ళీ మేము సెకండ్ సారి అయితే రావడం సంవత్సరం అయి పట్టిందనమాట మళ్ళీ మాకు రావడానికి. సో ఫైనల్గా ఈరోజు అయితే మాకు అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయితే అయ్యిందనమాట. సో మనకు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్ చిన్న చిన్న కోరికలు తీరుతాయని. సో అలాగే మా చిన్న కోరికలతో మేమైతే ఇక్కడైతే అమ్మవారిని దర్శించ
ఫైనల్గా మేము అనుకున్నదైతే జరిగిందనమాట. మేము చాలా రోజుల నుంచి ఈ టెంపుల్కి రావాలని చాలా రోజుల నుంచి అనుకున్నాం. ఇంకా మొత్తానికి కొబ్బరికాయ కొట్టేసినాం. ఇంకా నేను మా వారు కింద కూర్చొని కొంచెం సేపు మాట్లాడుకున్నాం అన్నమాట. ఈ అది పెద్ద గుడి, దాని పక్కనున్న చిన్న గుడి ఇది. ఈ గుడిలోనే మేము పెళ్లి చేసుకున్నాం అనమాట. ఇక్కడ కూర్చున్నాము, దీని ముందు మేము పెళ్లి చేసుకున్నాం అనమాట. ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ వస్తుంది. ఇక్కడ ఇక్కడనే మేము మ్యారేజ్ చేసుకున్నాం, ఇదే గుడిలో మేము మ్యారేజ్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే అయిపోయింది.
మళ్ళీ ఎప్పుడు వస్తామో, మళ్ళీ ఎన్ని రోజులకు వస్తామో తెలియదు కాబట్టి మొత్తం గుడి అయితే మొత్తం ఒక రౌండ్ అయితే వేసినాము. అప్పుడు మా అప్పుడు మేము చేసిన అక్కడ చేసిన పెళ్ళికి జరిగిన సన్నివేశాలు కానీ, ఇంకా అప్పుడు జరిగిన సన్నివేశాలు కానీ అన్నీ గుర్తు చేసుకుంటూ ఒకసారి అయితే ఇలా చుట్టూ చుట్టి ఎన్నో కోరికలతోటి వస్తాము కదా, అలా ఇక్కడ మేము కూడా ఒక కోరికతోటి అయితే గట్టిగా నమ్ముకొని అయితే వచ్చాము. సో అది నెరవేరుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక మేము ఒక పాపను ఎత్తుకొని ఒక ఫోటో అయితే దిగినాము. అతను ఏమన్నాడంటే, మాకు మా పాప అదృష్టం, మీరు నమ్ముకున్నది ఏదైనా సరే అది జరుగుతుందని కూడా అన్నాడు. సో మాకు అది కూడా కొంచెం మాకు ప్లస్ అని మాకు కూడా అనిపించింది. సో ఇలా మేము ఫైనల్గా అయితే ఈ టెంపుల్లో చాలా సంవత్సరం తర్వాత వచ్చినాం. మాకు కొంచెం మంచిగానే అనిపించింది. ఫైనల్గా ఈ వీడియోలో ఇంతే. పొద్దున్నుంచి ఏం తినలేదు, సో మాకు కొంచెం ఆకలి అయింది. అయ్యా అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. సో మెల్లగా రిటర్న్ అయితే బయలుదేరాము. సో మేము ఇలా రోడ్ పై నుంచి రిటర్న్ వచ్చి వస్తుండగా మాకు ఒక టిఫిన్ సెంటర్ అయితే ఇక్కడ కనిపించింది అనమాట రోడ్డు పక్కల. చాలా ఆకలితో ఉన్నాము. సో ఏం చేయాలో తెలియదు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసేంత టైం అయితే మాకు లేదు. సో మేము ఇక్కడ మేము రెండు మసాలా దోశలు అయితే చెప్పాము. సో దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. మేము అడ్జస్ట్ అయితే అయిపోయాము. సో టిఫిన్ టిఫిన్ లాగే తినాలని గుడికి వెళ్ళాము కదా, సో ఎక్కువ తింటే కూడా మంచిగా ఉండదని టిఫిన్ టిఫిన్ లాగా చేయాలని అప్పటికి ట్వెల్వ్ అయిపోయింది, ఓవర్ టైం అయిపోయింది. ఏదో ఒకటైతే తినాలని మేము ఇక్కడ దోశ అయితే ఆర్డర్ చెప్పాము. రెండు మసాలా దోశ అయితే చెప్పి తీసుకొని అయితే తిన్నామన్నమాట. సో ఇలా మేము మటన్ దోశ తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. Thank you for watching. మా వీడియోలు చూస్తుంటే మీరు తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోస్ అయితే నచ్చితే. So thank you for watching. Tata.